హాయ్ అండి, welcome to Nani Mura channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఏంటి అనేది మీకైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారు అంటే మీకు అర్థమవుతుంది. సో మనకు పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ చాలా ఇష్టంగా జరుపుకునే ఫెస్టివల్ ఏంటి అంటే vinayaka chavithi. చాలా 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 ఇష్టంగా జరుపుకుంటాం కదా, ఎంతో ఉత్సాహంగా చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇంకా మరీ చెప్పక్కర్లేదనమాట. ఎందుకు అంటే వాళ్ళే మట్టిని తీసుకువచ్చి వాళ్ళ చేతుల ద్వారా వినాయకుడిని చిన్ని చిన్ని గణపయ్యల్ని అసలు చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. అసలు బుజ్జి బుజ్జి గణపయ్యల్ని అసలు మా ఇక్కడ కూడా స్కూల్లో అయితే తీసుకొచ్చారు, అది కూడా వీడియోలో చూసేయండి మీరు కూడా. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనము ఏ కార్యక్రమం అనేది స్టార్ట్ చేసినా కూడా ఫస్ట్ కూడా అంటే ఏ శుభకార్యమైనా ఏ పని తలపెట్టినా కూడా అది అంత విజయమే చేకూరాలి అనేసి ఒక ఇదితో మనం ఫస్ట్ పూజించేది వినాయకుడిని. ఆ వినాయకుడిని చేసిన పూజ తర్వాతే ఏదైనా కూడా మనము చేస్తాం కదా. ఇక్కడ వచ్చి ఏంటి అంటే పిల్లలే మొత్తం అంతా కూడా ఇది బోర్డ్ వర్క్, తర్వాత నోటీస్ బోర్డులో ఉన్నది మొత్తం అంతా కూడా పిల్లలే ఎంచక్క చాలా బాగా చేశారు. తర్వాత చేసిన తర్వాత ఇక్కడ స్టిక్ చేసేసాను. తర్వాత ఏమి అంటే ఆ రోజు అర్లీ మార్నింగ్ ఇంకా తొందరగా అయితే వచ్చేసాను. 7:45 అంతా వచ్చేసి మొత్తం అంతా కూడా ఇంకా తోరణాలు అవన్నీ కూడా ఇంకా పిల్లల సహాయం తీసుకొని అయితే డెకరేట్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ చాలా ఇష్టంగా జరుపుకునే పండుగ చెప్పాను కదా. ఎందుకు అనేసి అంటే ఎటువంటి ఆటంకాలు అనేది కలగకుండా, అది కూడా పిల్లలు అయితే ఇంకా చదువు గురించి వినాయకుడు అనేసి అంటే ఇంకా బుక్స్ పెట్టి వాటిని పూజించడం కానీ అవంతా కూడా ఆ రోజు అయితే పసుపు కుంకుమ పెట్టి పూజ చేసుకోవడం కానీ దేవుడి ముందర పెట్టి అవంతా కూడా చేస్తూ ఉంటారు కదా, చాలా ఇష్టంగా అయితే చేసుకుంటారు. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా టీచర్స్ అయితే కూడా మొత్తం అంతా కూడా టీచర్స్, అదేవిధంగా పిల్లలు అందరూ కూడా తీసుకువచ్చారు. చాలా ఇష్టంగా అయితే చేసుకోవచ్చారు. ఇంకా ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఒకటి కాదండి, చాలా బాగా అందరూ కూడా తీసుకువచ్చారు. ఇవన్నీ కూడా పెట్టేటప్పుడు నేను తీయాలి అంటే వీడియో ఇంకా పిల్లల దగ్గర అయితే ఇవ్వలేకపోయాను. సో అందుకనేసి మొత్తం అంతా కూడా సెట్ చేసేసి మళ్ళీ వీడియో అయితే తీయాల్సి వచ్చింది. సో అందుకనేసి నేనైతే మీకు కనిపించలేకపోయాను, సో సారీ. సో అందరూ కూడా మట్టి వినాయకుడినే తీసుకొని మీ ఇంట్లో కూడా పూజ చేసుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ పూజారి కూడా వచ్చారు. సో మీరు ఈ వీడియోని కైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారు అంటే ఏ విధంగా చేసాము ఏంటి అనేది మీకైతే అర్థమవుతుంది. ఇక్కడ మనం మట్టి విగ్రహాన్ని కనుక పెట్టుకున్నాము అంటే ఏమి అంటే కనుక కెమికల్స్ అవన్నీ కూడా యూస్ చేయకుండా పెట్టుకుంటే మనము పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అయితే అవుతామండి. ఆ కెమికల్స్ అవన్నీ యూస్ చేయడం వల్ల ఆ వాటర్లో వెళ్ళి అవంతా కూడా మనం ఏమవుతుంది అంటే అంతా కాలుష్యమే కదండి. కాబట్టి అందరూ కూడా మీకు వీలైనంత వరకు అయితే ఖచ్చితంగా మట్టి విగ్రహాన్ని మీరైతే పెట్టుకొని పూజించుకోవాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇక్కడ మాకు చేసిన పిల్లల కాడి నుంచి కూడా మేము చేసిన అక్కడి కాడి నుంచి కూడా అందరూ కూడా మట్టి విగ్రహాన్ని తీసుకొచ్చారు. ఈ పిల్లలు కూడా ఇష్టంగా అయితే మట్టి విగ్రహాన్ని తీసుకొని వచ్చి పెట్టారు. కొంతమంది అయితే పసుపుతో కూడా చేసుకొచ్చారనమాట. ఎంత బాగా ఉన్నాయో అసలు వాళ్ళైతే పెట్టడం. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయితే చేసేసారు. దీన్ని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజ అనేది ఏ విధంగా జరిగింది ఏంటి అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనము పూజలోకి వెళ్ళిపోదాం, వినండి.
అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థం ఇష్ట కామ్యార్థ సిద్ధార్థం. మీ మనసులో ఉండే కోరిక ఏదైతే ఉందో అది తలుచుకోండి. మమ మనోభీష్ట ఫల సిద్ధార్థం ఏ ఏ గ్రహ శుభస్థానేషు స్థితాః తేషాం గ్రహాణం అత్యంత అనుకూల ఫల అవాప్యర్థం అంతర్దశ అంతరాంతర్దశ సర్పదోష నివారణార్థం కేతుగ్రహ రాహుగ్రహ దోష పరిహారార్థం. విశేషంగా విఘ్నేశ్వరుడు కేతువుకు అధిపతి. అందుకు జిత కాలచక్ర దోష పరిహారార్థం సంపూర్ణ కాలసర్ప దోష నివారణార్థం మమ విద్యాభి వృద్ధ్యర్థం సకల అభీష్ట సిద్ధార్థం యథాశక్తి చవితి పర్వదిన పూర్వసమయే శ్రీ మహాగణాధిపతి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధార్థం యథాశక్తి మహాగణాధిపతి ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజాఖ్యం అహం ఆచరిష్యే. తదంగపూర్వే కలిశారాధనం చ కరిష్యే. కలిశం గంధపుష్పాక్షతైర్భ్యశ్చ. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రస్సమాస్థితః మూలే తత్ర స్థితో బ్రహ్మమధ్యే మాతృగణస్థితః కుక్షాదు సాగరः సర్వే సప్తద్వీపావసుందరాः ఋగ్వేదో యజుర్వేద సామవేదో హరుణः అంగైశ్చ సహితాः సర్వే కలశాంబ సమాస్థితాः ఆయాంతదేవ పూజార్థం సర్వదురితక్షయకారకాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి గౌతమి భాగీరథి చ పంచగంగా ప్రకీర్తితః కలుషోదకేన దేవానాం చ సంప్రోక్ష పూజాద్రవ్యాణి సంప్రోక్ష ఆత్మానాం చ సంప్రోక్ష. అత శ్రేష విసర్జ మాధవ నిర్విఘ్నమరి సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం అసునేతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహినో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్యుతం తమనమదే మణియాన స్వస్తి. అమృతం why ప్రాణ అమృతమాపహం ప్రాణాయాస్తానుపహ్వయతే సాంగం సాయుధం సవాహనం సశక్తిం పత్నే పుత్ర పరివార సమేతం హే స్వామిన్ శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మిన్ బింబే అస్మిన్ ప్రతిమే ఆవాహయామి. సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఓం భద్రం కర్ణే విశ్వణయామదేవాः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः సుష్టువాగుంసస్తునభిः దశేమ దేవహితం యదా స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం దర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం మృతం వష్మి సత్యం వష్మి అవక్తమాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానూజానం అవశిష్యం అవపశ్చాత్తాద్ అవపురస్తాద్ అవచోర్ధాత్తాద్ అవాదరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాగ్మయస్త్వం చిన్మయః త్వం ఆనందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాదివ్యోసి ప్రత్యక్షం బ్రహ్మాకర్ణకం రక్తవాసం రక్తగంధానుక్తాంగం రక్తపుష్పైః పూజితం భక్తానగంచనం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్టాదో ప్రకృతేత్ పురుషాత్ పరం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయ ఉపస్థాన ఊర్జేదాతనः మహేరళాయ చక్షసే యమసపదమోరస తస్య భాజతన సితిరో మాత్రः తస్మాత్ రంగమాంబయ సక్షయాయ ఆపోషణీయ ధాచనः శుద్ధాదక స్నానం సమర్పయామి. వస్త్రార్తే వస్త్రయుగ్మం సమర్పయామి. పంచామృత స్నానం ఆప్యాయస్వ సమేత స్వామిత్వం భవావాచ ససంగదేహ క్షీరేణ స్నపయామి. కామధేను సమద్భూతం పరమం పావనం ప్రియం తేన స్నానం పురుషస్మా సంకష్టం నివారయ. క్షీరాభిషేచనం సమర్పయామి. దధిక్రావర్ణం అకారిషం విష్ణోరసస్వాగినः సురభిగామకాకత్పున ఆయోగం శీతాలిషత్ దధి స్నపయామి. శుక్రమసే జ్యోతిరసే తేజోసే జయా స్నపయామి. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానానంతరం వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపయస్స శంపురస్తాద్ ఆయుష్మగ్రం శుభ్రమజ్ఞోపవీతం బలమస్తేజం యజ్ఞోపవీతాం ధారయామి. గంధద్వారాంతరాద సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః సర్వాణి అంగాని పూజయామి.
ఓం సుముఖాయ నమః ఆచీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః జ్యోతిపత్రం సమర్పయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి. హరసూనయ నమః దుత్తూరపత్రం సమర్పయామి. లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. గజకర్ణాకాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః పూతపత్రం సమర్పయామి. వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. భిన్నదంతాయ నమః విఘ్నకాంతరపత్రం సమర్పయామి. వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఓం పాలచంద్రాయ నమః మరువకపత్రం సమర్పయామి. హేరంబాయ నమః ఇందువారపత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః జాజిపత్రం సమర్పయామి. శూర్పాగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. ఇతివక్తాయ నమః శమీపత్రం సమర్పయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఏకవింశతి పత్రపూజాం సమర్పయామి. అద శ్రీ మహాగణాధిపతయే నమః అష్టోత్తర శతనామ పూజాం చ కరిష్యే. ఓం గజాననాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుగుణిదే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హస్తగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. మంగళస్వరూపాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. విఘ్నకర్తే నమః. విఘ్నహంత్రే నమః. విశ్వనేత్రాయ నమః. విరాట్పతయే నమః. శ్రీపతయే నమః. వాక్పతయే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివాప్రియాయ నమః. శాశ్వతాయ నమః. భవాయ నమః. బలోద్యుతాయ నమః. భవాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. ప్రభవే నమః. పుష్కరోక్షణాయ నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. నేత్రకృతే నమః. చామీకరప్రభాయ నమః. సర్వాయ నమః. సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వశక్తే నమః. సర్వనేత్రాయ నమః. ఓం పంచహస్తాయ నమః. సర్వసిద్ధయ నమః. పార్వతీవందనాయ నమః. కుమారగురువే నమః. అక్షోభ్యాయ నమః. కుంజరాసురభంజనాయ నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. కాంతిమతే నమః. ధృతిమతే నమః. కామినే నమః. కపిస్తప్రయాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మ విద్యావిధేయ నమః. జిష్ణవే నమః. విష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. జితమన్మదాయ నమః. ఐశ్వర్యకారకాయ నమః. జాయసే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. గణాదీక్షాయ నమః. గంభీరవదనే నమః. వటవే నమః. అభీష్టవరదాయ నమః. జ్యోతిషే నమః. భక్తనిలయ నమః. భావగమ్యాయ నమః. మంగళప్రదమాయ నమః. అవ్యక్తాయ నమః. సత్యధర్మిణే నమః. ఓం సంసారాణిపతియే నమః. మహేశాయ నమః. దివ్యాంగాయ నమః.
మేఖలాయ నమః. సమస్త దేవతామూర్తయే నమః. సహిష్ణవే నమః. లలితోర్జితాయ నమః. విఘ్నాంతకారిణే నమః. విష్ణుకృష్ణే నమః. విశ్వరక్షా విధానకృతే నమః. కళ్యాణ గురువే నమః. ఉన్మత్యవేషాయ నమః. వరాజితాయ నమః. సమస్త జగనాధారాయ నమః. సర్వైశ్వర్యప్రదాయ నమః. ఏకదంతాయ నమః. విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ హరిద్రాగణపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. ఓం వనస్పత్యుద్భవై దివ్యైర్నానాగంధ సంయుతైః ఆగ్రేయస్సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివర్గ సంయుక్తం వహ్నినాయోజితం మయా గృహాణ సర్వదేవేశం త్రైలోక్యతిమిరాపం దీపం దర్శయామి. ధూపదేశం.
ఇప్పుడైతే ఎటువంటి ఆటంకం కలగకుండా ఆ దేవుడి యొక్క అనుగ్రహంతో చాలా బ్రహ్మాండంగా చాలా బాగా అయితే పూజ అయితే జరిగిందండి. మాకైతే చాలా సంతోషం అయితే అనిపించింది. ఎందుకంటే అంత కష్టపడి చేసినందుకైతే అసలు ఏమీ కాకుండా అంత బాగా సవ్యంగా జరిగినందుకు I'm so happy అనమాట. ఇంకా అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దేవుడికైతే ఇంకా కొబ్బరికాయ అనేది కొట్టడం అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ మా మేడం స్టార్ట్ చేశారు. తర్వాత ఇంకా కొంతమంది టీచర్స్, తర్వాత ఇంకా పిల్లలు కొంతమంది తెచ్చారు. ఇంకా పిల్లలు కూడా అయితే కొబ్బరికాయ కొట్టేశారు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా ఏమి అంటే వాళ్ళకి ప్రసాదాలు అవన్నీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో మీరు కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా అవంతా కూడా ఎటువంటి ఆటంకం అనేది కలగకుండా ఆ విజయం అనేది చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొకసారి మీ అందరికీ కూడా vinayaka chavithi శుభాకాంక్షలు. సో మేమైతే ఈ విధంగా అయితే జరుపుకున్నాము. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి, స్కిప్ చేయకుండా చూసినందుకు. సో ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా ఇచ్చారు. ఇంకా హారతి అవంతా కూడా ఇచ్చారనమాట. సో చూడండి నెక్స్ట్. ఇక అంతా కూడా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత, హారతి అంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలంతా కూడా దేవుడికైతే సమర్పించి ఇంకా పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదాలు అయితే అందరికీ పంచిపెట్టాము. అసలు ఎంత గ్రాండ్గా ఎంత బాగా జరిగిందో కదండి. సో తర్వాత అయితే ఇంకా పిల్లలతో మేము కూడా ఫోటోలు అయితే తీసుకున్నాం. ఇక్కడ మాత్రమే నేను కనిపిస్తున్నాను. అంతవరకు అయితే ఇంకా కెమెరా పట్టుకొని ఇంకా తీస్తూ ఉండడమే సరిపోయింది నాకైతే. ఇంకా డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కెమెరా పట్టుకొని తీయడం అనమాట. ఇదే అసలు ఇదైంది. సో అందుకే ఈ వీడియోలో నేను ఎక్కడ అయితే కనిపించలేకపోయాను. అందరికీ కూడా మరొక్కసారి హ్యాపీ vinayaka chavithi. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా మీరైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేయాలి. మరొక్కసారి హ్యాపీ vinayaka chavithi. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.